సో SR KalyanaMandapam ఆ సినిమాకి సంబంధించి నాకు ఒక ఇన్సిడెంట్ ఉంది. ఐమాక్స్ లో మీరు మీడియా షో వేశారు. ఒక 10 minutes cinema start అయింది, అందరం చూస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాము. సంథింగ్ సినిమా ఆగిపోయింది. అందరు మీడియా వాళ్ళు కానీ అక్కడికి వచ్చిన కొంతమంది ఆడియన్స్ కానీ అందరం ఎందుకు ఆపారు, ఏం జరిగింది, టెక్నికల్ ఇష్యూ అనుకున్నాం. ఏంట్రా ఎందుకు ఆపారు అని చూస్తే హీరో వచ్చాడు, ఆపించాడు, మళ్ళీ వేస్తారన్నారు. ఒక 10-15 minutes gap లో మళ్ళీ స్టార్ట్ చేయించారు మీరు. హాఫ్ అన్ అవర్ అనుకుంటా I think. చాలాసేపు వెయిట్ చేస్తాను, నాకు బాగా గుర్తు. సో మళ్ళీ ప్లే చేయించారు. ఏం జరిగింది అసలు?
ఏమైందంటే ఎర్లీ మార్నింగ్ 5:30కి యుఎస్ నుంచి రివ్యూ వచ్చింది, బాగాలేదు అని ఎవరో వేశారు.
ఓకే ఓకే,
నాకు నమ్మకం ఉంది ఈవినింగ్ వరకు వెయిట్ చేద్దాము అని చెప్పి నేను అటు నుంచి అటు ప్రసాద్స్కి వచ్చాం మార్నింగ్ షో చూడడానికి, టీమ్ ఆ మీడియా షోకి వచ్చాం.
అదే మీడియా షోకి
నాకు అప్పటి వరకు ఇవన్నీ తెలియదు. ఓకే మీడియా షో వేయాలి, ఇలా ఉంటుంది, ఆడియన్స్ ఇలా ఉంటారు. ఇది ప్రసాద్స్కి వచ్చాము, సినిమా షో పడింది, సౌండ్ రావట్లే. నాకు SR KalyanaMandapam introduction scene చాలా హై ఫీల్ అవుతారని నా కాన్ఫిడెన్స్. అక్కడికి వెళ్తే సౌండే లేదు.
బార్లో మీరు ఎంట్రన్స్.
బార్లో ఎంట్రన్స్.